బ్రో, క్లౌడ్ కిచెన్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా, బిజినెస్ అనేది ఎలా ఉంటుంది అంటారు? పెట్టుబడి ఎంతవరకు పెట్టొచ్చు అంటారు? క్లౌడ్ కిచెన్ అనేది పెట్టుబడి అనేది మన తక్కువనే ఉంటుందండి. మామూలుగా ఫుడ్ లైసెన్స్ ఇవి పెట్టుబడి అనేది తక్కువ ఉంటుంది. కాకపోతే క్లౌడ్ కిచెన్ అనేది మీరు, నేను చెప్తున్నా, కాకపోతే కొందరు నచ్చకపోవచ్చు, పెద్ద సంపాదన ఉండదండి క్లౌడ్ కిచెన్ మీద. ఏదో మనం బతకలేక బడి పంతులు అన్నట్టు, అంటే పాత సామెత అండి, ఆ టైప్లో తప్పితే ఏముండదు. ఇప్పుడు ప్రజెంట్ క్లౌడ్ కిచెన్ పరిస్థితి ఎట్లుందంటే, ఇప్పుడు ఒక బిర్యానీ సేలింగ్ ఉందనుకోండి, బిర్యానీ వంద రూపాయలు ఉందనుకోండి, మనకు ఇరవై రూపాయలు లాభం ఉందనుకోండి, ఆ ఇరవై రూపాయలు ఇప్పుడు ఆన్లైన్ ఫుడ్ వాళ్ళకి వెళ్ళిపోతాయి, మీకేం మిగిలవు. అలా ఉంటుంది ప్రస్తుతం ప్రస్తుతం క్లౌడ్ కిచెన్ పరిస్థితి. కాబట్టి ఆలోచించుకొని రండి. ఇంకొకటి మనకు మార్కెట్, అది క్లౌడ్ కిచెన్ ఉందా లేదా, ఇప్పటికే ఫుడ్ చాలా రకాల ఫుడ్స్ మార్కెట్లో చాలా ఉన్నాయి. అవి దాటుకొని మనం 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 బుక్ చేసుకోవాలి. ముఖ్యంగా ఎక్కడో సిటీలో అంటే వంద క్లౌడ్ కిచెన్లో ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే క్లిక్ అయ్యాయి, పెద్దగా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఒక అందులో కూడా ఒక సిక్స్టీ పర్సెంట్ ఏదో ఇంకా చెయ్యాలి కాబట్టి తప్పదు ఖర్చులు కన్నట్టు చేస్తున్నారు తప్ప క్లౌడ్ కిచెన్ మీద పెద్దగా ఏం లేదండి. ముఖ్యంగా అది కూడా ఆలోచించుకొని రండి క్లౌడ్ కిచెన్కి వచ్చేవాళ్ళు. దాంట్లో ఏమవుతుందంటే ఆన్లైన్, ముఖ్యంగా ఆన్లైన్ ఫుడ్ బిజినెస్సే ఉంటుంది ఫస్ట్. ఆ ఆన్లైన్ ఫుడ్ బిజినెస్ వల్ల చాలా మైనస్ ఉంది. ఒకవేళ క్లౌడ్ కిచెన్ పెట్టుకునేవారు ఇంకొకటి కూడా ఆలోచించుకోండి, మీరు వీడియోస్ చేసుకొని యూట్యూబ్ ఛానల్ కూడా అలా స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకొకటి, ఒకవేళ మీరు క్యాటరింగ్స్ కూడా చేసుకుంటట్టు ఉండాలి క్లౌడ్ కిచెన్ పెడితే, అలా కూడా మంచి లాభం ఉంటుంది. ఒక క్లౌడ్ కిచెన్ మీద నమ్మితే మాత్రం ఏమీ లాభం ఉండదండి. ఇది నేను చాలామందికి ఇదే మాట చెప్పాను, మీకు కూడా ఇదే మాట చెప్తున్నాను. క్లౌడ్ కిచెన్ అనేది పెట్టుబడి తక్కువే కానీ కానీ పెద్దగా నేను చూసినట్లు పెద్దగా ఆదాయం లేదండి. ఏదో కొందరికి తప్పితే, అందరికని కాదు, కొందరికి ఒక ఫైవ్ పర్సెంట్, వంద క్లౌడ్ కిచెన్లో ఒక ఫైవ్ పర్సెంట్ మంచిగా రన్ అవుతున్నాయి. కాబట్టి ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి క్లౌడ్ కిచెన్ విషయంలో. ఓకే, thank you అండి.